హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం చేసే సహాయం చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు కానీ ఏదో ఒక రోజు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేసిన సహాయాన్ని ఏదో ఒక రూపంలో తిరిగి పొందుతాం కథనం గురించి తెలుసుకుందాం ఉదయం నుంచి ఆహారం లేకపోవడం వల్ల నీరసంగా రోడ్డు పక్కన కూర్చున్నాడు అరుల్ వయసు ఎనిమిదేళ్ళు అనాథ ఇంతలోనే ఒక కారు తనకు ఎదురుగా రోడ్డుకి అవతల వైపు ఆగింది అందులో నుంచి ఒక యువకుడు మందు తాగుతూ బయటకు వచ్చాడు తాగింది ఎక్కువగా కావచ్చు కారు దిగగానే రెండు అడుగులు వేశాడో లేదో కింద పడిపోయాడు చీకటిలో అతని ముఖం సరిగ్గా కనిపించట్లేదు కారు పక్కకి ఆపడం వల్ల ఇండికేటర్స్ బ్లింక్ అవుతున్నాయి వాటి వెలుతురులో అతని ముఖం చూశాడు అరుల్ తను చిన్నవాడే అయినా ఆత్మాభిమానం ఎక్కువ కష్టపడి పనిచేసేవాడే కానీ ఇప్పటి వరకు ఎవరిని చేయి చాచి అడుక్కోలేదు కానీ ఇప్పుడు అవసరం వచ్చింది బాగా ఆకలి వేస్తుంది ఏదైతే అదే అయింది అతన్ని సహాయం అడగాలని అతని దగ్గరికి వెళ్ళి నిలబడి చూస్తుంటాడు మద్యం మత్తులో ఉన్న అతను పక్కన ఉన్న అరుల్ని చూసి ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు అప్పుడు అరుళ్ ఆకలిగా ఉంది మీరేదన్నా పని ఇప్పించండి చేస్తాను ఆకలిగా ఉంది పని చేసి భోజనం చేస్తాను అని అడుగుతాడు ఆ మాట విన్న అతనికి ఒక్కసారిగా మత్తు దిగిపోయేంత పని అయిపోయింది కాసేపు ఏదో ఆలోచించి సరే నేను నడిచే స్థితిలో లేను ఇదిగో ఈ డబ్బు తీసుకొని ఏదైనా కొనుక్కో అని ఇస్తాడు దానికి అరుల్ అంగీకరించడు పని చేశాకే ఇవ్వండి ముందు పని చెప్పండి అంటాడు రేపు నువ్వు ఇదే టైంకి ఇక్కడే వెయిట్ చేయి నీకు పని ఇప్పిస్తానని ఈరోజు భోజనం చేయి అని అతను చెబుతాడు సరే అని డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భోజనం చేస్తూ మనసులో అతనికి థ్యాంక్స్ చెప్పుకుంటాడు మరుసటి రోజు సాయంత్రం అతని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఎంత సమయమైనా అతను రాకపోవడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మరునాడు ఉదయం ఎవరైనా పనిస్తారేమో అని దగ్గరలోని లేబర్ అడ్డాకి వెళ్ళి నిల్చుని చూస్తుంటాడు ఇంతలో అరుల్ ముందుకు ఒక కార్ వచ్చి ఆగుతుంది అతను బయటకు వచ్చి కారు ఎక్కువ అని అంటాడు సరే అని ఇద్దరు వెళ్తుండగా ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆపి అరుల్ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు లోపలికి వెళ్ళిన అరుల్ షాపింగ్ మాల్ని ఎప్పుడూ బయట నుంచి చూడటమే కానీ ఎన్నడూ లోపలికి వెళ్ళలేదు దానివల్ల ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు ఇంతలో అతను వచ్చి తనకి బట్టలు మార్చుకో అని చెప్పి ఇస్తాడు ఎందుకు అంటాడు అరుల్ నీకు సమాధానం కావాలా పని కావాలా అని అతను అంటాడు సరే అని మార్చుకుని వస్తాడు మళ్ళీ ఇద్దరు కారులో పోతుండగా రెస్టారెంట్ దగ్గర ఆగి లంచ్ చేస్తారు అతని మాటలు చేతలు ఆశ్చర్యం కలిగిస్తుంది అరుల్కి కానీ మౌనంగా అంతా గమనిస్తుంటాడు లంచ్ అయిపోయాక అరుల్ని అతని ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు అసలు తాను ఏం చేయాలో ఏమీ అర్థం కాలేదు అన్నట్టు మొహం ఆశ్చర్యంగా మొహం పెడతాడు అరుల్ ఆ విషయం అర్థమైంది అతనికి నువ్వు రెస్ట్ తీసుకో నీకు రేపు ఒకరి దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి అతను ఆఫీస్కి వెళ్ళిపోతాడు ఇంద్రభవనం లాంటి ఇంట్లో అరుల్ ఒక్కడే ఏం చేయాలో తెలియక ఇల్లంతా తిరుగుతూ చూస్తూ రోజంతా గడిపేస్తాడు ఇంతలో అతనికి ఒక బుక్ కనిపిస్తుంది చదవాలి అనిపించినా కానీ చదవడు గుర్తుగా ఉంటుంది అని ఆ బుక్ని తీసుకుని తన బ్యాగులో పెట్టుకుంటాడు చీకటి పడడంతో అతని కోసం ఎదురు చూస్తూ కూర్చున్న చోటే నిద్రలోకి జారుకుంటాడు మార్నింగ్ ఫైవ్ ఏఎం అలారం అవుతుంది బద్ధకంగా అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేస్తాడు అభి అమ్మ కాపీ అంటూ బెడ్ మీద నుంచి అరుస్తుంటాడు ఆ తెస్తున్నా అని అమ్మ గొంతు వినిపించడంతో అమ్మ వచ్చాకే లేద్దామని మళ్ళీ కళ్ళు మూసుకొని అలా నిద్రమత్తులో ఉండిపోయాడు ఒక్కసారిగా పెద్ద శబ్దం భూకంపం వచ్చినట్టు ఇల్లంతా ఊగిపోయింది నిద్రలో ఉన్న అభి ఉలిక్కి పడి లేచి చూసేసరికి ఇల్లంతా మంటలు ఎదురుగా అమ్మ నాన్న మంటల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు అది చూడగానే ఒక్కసారిగా గుండె బరివెక్కింది తాను కూడా స్పృహ తప్పి పడిపోయాడు ఆ షాక్ నుంచి తేరుకుని చూసేసరికి తను హాస్పిటల్లో ఉంటాడు కళ్ళ ముందు తల్లిదండ్రులను అలా చూసి ఏమీ చేయలేకపోయానని గుండె లవిసిపోయేలా ఏడ్చాడు అలా కొన్ని రోజుల తర్వాత పోయిన వాటిని తిరిగి పొందలేము దక్కుతుంది అని ఆశ ఉన్నప్పుడు దక్కించుకోవడానికి ప్రయత్నించాలి అని తనకు తానే సర్ది చెప్పుకొని జరిగిందంతా ఒక పీడకళ అనుకుని తన జీవితం గురించి ఆలోచనలు మొదలుపెట్టాడు అభి చదువు మీద ఆసక్తితో కష్టపడి చదివి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ సంపాదిస్తాడు జాబుకి తగ్గట్టుగానే బాగా సంపాదించి ఇల్లు కొనుక్కుంటాడు తను సాధించింది చూసి ఆనందించేందుకు తల్లిదండ్రులు లేకపోవడంతో ఆ బాధలో మధ్యాహ్నకి బానిసగా అయిపోతాడు అది ఎవరో కాదు అరుల్కి సహాయం చేస్తున్న యువకుడే నాకు పని ఇప్పించండి అని అరుల్ అడిగిన తీరు అభికి బాగా నచ్చింది ఎలాగో తాను ఒంటరిగా ఉన్నవాడే అరుల్ నాలాగా కాకూడదని అభి ముందే నిశ్చయించుకున్నాడు ఉదయాన్నే అరుళ్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా నిలబడి ఉన్నాడు అభి మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం తొందరగా ఈ డ్రెస్ వేసుకుని రెడీ అవ్వు అని చెప్పి డ్రెస్ బెడ్ మీద పెట్టి బయటకు వెళ్ళిపోతాడు అరుల్ రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసరికి కుర్చీలో కూర్చున్న అభి అరుల్ని చూసి రెడీ అయ్యావా ఇంకా పదా అని బయలుదేరుతాడు కారు తిన్నగా ఒక పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ వద్ద ఆగింది అది చూసిన అరుల్కి ఏమి అర్థం కాలేదు నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తానని చెప్పి స్కూల్లోకి వెళ్తాడు అభి సరిగ్గా గంట సమయం తర్వాత బయటకు వచ్చి అరుల్ని లోపలికి తీసుకుని వెళ్తాడు ఇకపైన నువ్వు పని చేయాల్సిన అవసరం లేదని అయినా నీది పనిచేసే వయసు కాదు చదువుకునే వయసు ఇక్కడే ఉంటూ చక్కగా చదువుకో నీ బాగోగులు నేను చూసుకుంటా అని అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాను ఏదైనా అవసరం ఉంటే ఆఫీస్ వాళ్ళకి నా ఫోన్ నెంబర్ ఇస్తాను వాళ్ళకి చెప్తే నాకు ఫోన్ చేస్తారు అని చెప్పి అక్కడి సిబ్బందికి అరుల్ని అప్పగించి అభి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఒకవైపు అరుల్ క్రమంగా ఎదుగుతున్నాడు చదువులో మిగిలిన అన్ని యాక్టివిటీస్లో చురుకుగా ఉంటున్నాడు ఇదిలా ఉండగా అభి మాత్రం తన చెడు వ్యసనాలు కోపం అసహనం కారణంగా ఉద్యోగాన్ని కోల్పోతాడు కంపెనీ మేనేజ్మెంట్ పేరు పరపతితో ఉపయోగించి అతడి కెరీర్ మీద దెబ్బ కొట్టింది వేరే కంపెనీలు కూడా అతడికి ఉద్యోగం ఇచ్చేందుకు ముందుకు రాకుండా చేసింది అలా అతను జీవితంలో ఓడిపోతున్నాడు మధ్యలో అరుణ్ని చూసేందుకు వెళ్తూ వస్తుంటాడు ఒకరోజు డ్రిల్ పీరియడ్లో దూరంగా చూసి చేయి ఊపుతాడు అరుల్ తను అభిని చూడటం అదే ఆఖరిసారి మళ్ళీ అతను కనిపించలేదు కొన్ని సంవత్సరాల తర్వాత అరుల్ కారులో ప్రయాణిస్తూ ఉండగా సడన్గా కార్ ట్రబుల్ రావడంతో బండి దిగి చూస్తుంటాడు ఎదురుగా పెద్ద బంగ్లా చూస్తాడు దాన్ని చూడగానే అతను ఇంతకు ముందు ఎప్పుడో చూసినట్టుంది అని అనుకుంటాడు దూరంగా అభి అనే పిలుపు వినబడడంతో టక్కున గుర్తుకొచ్చింది అది అభి ఇల్లు తనకు జీవితం ఇచ్చిన వ్యక్తిని ఎన్నాళ్ళుగా చూడడానికి కాదు కదా కనీసం అతని వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు అని సిగ్గుతో కుమిలిపోతాడు అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు కానీ అభి గురించి ఎవరిని అడిగినా తెలీదు అంటున్నారు అరుల్ మాత్రం ఎలాగైనా అతన్ని వెతకాలి అని నిశ్చయించుకున్నాడు కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా తను చిన్నప్పుడు అభి ఇంట్లో నుంచి తీసుకున్న బుక్కు గుర్తుకు వస్తుంది నిజానికి అది అభి డైరీ వెంటనే దాన్ని తీసుకుని చదువుతూ ఉంటాడు అతని ఫ్యామిలీ జాబ్ ఇష్టాయిష్టాలు తెలుసుకుంటాడు చివరి పేజీలో నేను ఒక అబ్బాయిని చూశాను చాలా ఆకలితో ఉన్నా కూడా ముందు పని అడిగాడు వాడు అడిగిన తీరు నాకు బాగా నచ్చింది నా జీవితంలో నేను కోల్పోయినవి వీడికి అందించాలి అని రాసుంది అది చదివేలోపే అతని కళ్ళల్లో నీరు కప్పేసింది మరునాడు ఉదయమే తిన్నగా అభి డైరీలోని ఆఫీస్ అడ్రస్కి వెళ్ళి అతని గురించి అడుగగా అందరూ అతన్ని వింతగా చూస్తూ మాకు అతని వివరాలు తెలియవని ప్రస్తుతం ఇక్కడ వాళ్ళమంతా కొత్తగా చేరిన వాళ్ళమే ఒక క్లర్క్ తప్ప అతను కాసేపట్లో వస్తాడు అతన్ని అడిగితే తెలియవచ్చు అని చెప్తారు అలాగే అని అతని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కొంతసేపటికి అతను రావటం గమనించిన అరుల్ అతని వద్దకు వెళ్తాడు అతను అరుల్ని వింతగా చూస్తుంటాడు అభిగారి గురించి డీటెయిల్స్ కావాలి ఇంటికి వెళ్ళాను ఆయన అక్కడ లేరు మీకేమైనా తెలుసా అని అడుగుతాడు అతను అందుకని అభిసార్ ఇక్కడ లేడు ఆయన జాబ్ మానేసి చాలా అయింది అంటూ జరిగిందంతా చెప్పాడు ఆయన చాలా మంచివాడు కానీ ఆయన చెడు వ్యసనాల వల్ల చేతులారా జీవితం చెడగొట్టుకున్నారని చెప్పాడు ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదని చెప్పాడు నిరాశతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతని వివరాలు పూర్తిగా తెలిసినా ఎలా వెతకడం అనే విషయాన్ని అరుల్ అర్థం చేసుకోలేకపోయాడు నిరాశతో కారులో కూర్చొని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఇంతలో ఎదురుగా ఒక వ్యక్తి రోడ్డు దాటుతుండడం గమనించి సహాయం చేద్దామని అతని దగ్గరికి వెళ్తాడు అతను రోడ్డు దాటుతుండగా స్పృహ తప్పి బోల్తా పడతాడు అది చూస్తున్న అరుల్ వేగంగా వెళ్ళి అతన్ని ఒడిలో పెట్టుకొని నూట ఎనిమిదికి కాల్ చేయబోతుండగా ఆ వ్యక్తి మొహాన్ని చూశాడు గత మూడు రోజులుగా అరుల్ వెతికింది ఆ వ్యక్తి కోసమే అతనే అభి వెంటనే అతన్ని తన కారులో హాస్పిటల్కి తీసుకెళ్తాడు డాక్టర్ అతని కండిషన్ క్రిటికల్గా ఉంది అని కోలుకోవడానికి కొంత వ్యవధి పడుతుంది అని చెప్తారు సరే నేను కూడా ఎక్కడే ఎదురు చూస్తాను అని చెప్పి వెయిటింగ్ హాల్లో వెళ్ళి కూర్చుంటాడు అతన్ని దగ్గరుండి చూసుకుంటాడు అలా రెండు రోజులు గడిచిపోయాయి మూడవ రోజు ఉదయం అభికి స్పృహ వస్తుంది అది గమనించిన నర్స్ సినిమాల్లో చూపించే విధంగా పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వచ్చి అరుల్కి విషయాన్ని సిజీపీ డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను అంటూ వెళ్ళిపోతుంది అరుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అభి ముందు నిల్చుంటాడు అప్పుడే బలవంతంగా కళ్ళు తెరుస్తున్న అభిని చూసి అరుళ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి కానీ అభికి తనెవరో ఇంకా చెప్పలేదు మౌనంగా బయటకు వెళ్ళి నిల్చున్నాడు డాక్టర్లు నర్సు అందరూ అభి దగ్గరకు వచ్చి ఇప్పుడు ఇప్పుడెలా ఉంది అంటూ ప్రశ్నించారు వాళ్ళందరినీ అయోమయంగా చూస్తూనే అభి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని డాక్టర్ని తిరిగి ప్రశ్నిస్తాడు దాంతో బయట ఉన్నాడే ఆ కుర్రాడే మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడు మూడు రోజులుగా ఇక్కడే ఉంటూ మీ సేవలన్నీ చేస్తున్నాడు అని చెప్పి అవన్నీ తర్వాత మీకు ఇంకా ట్రీట్మెంట్ ఇవ్వాలి మాకు కొంచెం సహకరించండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు కొద్దిసేపటికి లోపలికి లోపలికొచ్చి అభిముందు నిల్చుంటాడు డాక్టర్లు చెప్పింది నీ గురించేనా అని అడుగుతాడు అవునంటాడు అరుల్ ఇంతకీ ఎవరు నువ్వు నా కోసం ఎందుకు ఇంతలా తపనపడి సేవలు చేస్తున్నావు అని అంటాడు దానికి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ అరుల్ ఒక పుస్తకం ఒక ఫోటో తన బ్యాగులో నుంచి తీసి అభి ఎదురుగా టేబుల్ మీద పెట్టి కిటికీ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు ఆ బుక్ అభి డైరీ అరుల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు అక్కడికి రూల్ ప్రకారం ఒక ఫోటోగ్రాఫ్ ఇవ్వాల్సి వచ్చింది అది అభి అరుల్ కలిసి దిగిన ఫోటో అది చూడగానే అభి ఆశ్చర్యంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తను ఎన్ని కోల్పోయినా అరుల్ విషయం తాను కోరుకున్న విధంగా తను జీవితంలో గెలిచాడు అని ఆనందంగా వెంటనే అరుల్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకున్నాడు ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఆనందంగా జీవించసాగారు ఈ కథ ద్వారా నేను చెప్పాలనుకున్నది మనం చేసే సహాయం అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు కానీ ఏదో ఒక రోజున మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేసిన సహాయాన్ని ఏదో ఒక రూపంలో తిరిగి పొందుతాం హాయ్ ఫ్రెండ్స్ ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్